పృథ్వీ అలాగే నబీల్ మధ్య క్లాన్ చీఫ్ పోటీ అనేది మొదలైంది, అయిపోయింది కూడా. అయితే నబీల్ని పప్పీ టాస్క్ నిన్న మనం చూసాం కదా, ప్రోమోలో కూడా చూసాము. ఆ పప్పీ టాస్క్లో ప్రేరణ నబీల్ ఉంటే నబీల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాడు. అయితే లాస్ట్ టైం మనం చూసినట్టుగా నబీల్ అండ్ పృథ్వీ ఇద్దరు కూడా షోల్డర్ గేమ్ ఆడారు, ఆ బెలూన్ టాస్క్ ఆడారు. దానిలో నబీల్ త్రీ అవర్స్, మన పృథ్వీ కూడా త్రీ అవర్స్ ఉన్నాడు. కానీ చివరి ఇంకా పాపం వన్ మినిట్ తేడాతో ఫస్ట్ నబీల్ ఓడిపోయాడు, తర్వాత మన పృథ్వీ గెలిచేశాడు. అయితే చీఫ్ క్లాన్ చీఫ్గా మాత్రం పృథ్వీ ఓడిపోయాడు, నబీల్ గెలిచాడు. టాస్క్ ఏంటి అంటే ఇక్కడ మీకు యారోస్తో చూపించినట్టుగా I am mega chief అని రాయాలన్నమాట. కానీ ఇక్కడ ఏమైంది అంటే పృథ్వీ స్పెల్లింగ్ మిస్టేక్ రాశాడు. ఐయామ్కి I am అనేవి రెండు పదాలు కాబట్టి రెండు పదాలకి మధ్య స్పేస్ ఇవ్వాలి అన్న బిగ్ బాస్ రూల్ని మర్చిపోయి ఆడడం జరిగింది. కానీ నబీల్ మాత్రం కరెక్ట్గా తన ఇంగ్లీష్ అంతా వాడుకుని మంచిగా పెట్టి టైంకి కొట్టాడనమాట. నిజానికి చాలా స్పీడ్గా చేశాడు పృథ్వీ, కానీ స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల సంచాలకగా ఉన్న ప్రేరణ ఇవ్వలేదు point. So Nabeel clan chief అయిపోయాడు, Prithvi out of the race వెళ్ళిపోయాడు అనమాట. అది జరిగింది.